చేపలన్నీ కూడా దాదాపు రెండు కేజీల పైన, ఒక మూడు కేజీల వరకే వచ్చినాయి సైజులు, నాలుగు కేజీలు కూడా రాలేదు. అవునమ్మా, చూస్తున్నారు కదా సింగభూపాలెం చేపల స్టోరీ. ఇక్కడ ఏదో సభ్యత్వం వల్ల అందరికి ఎవరికి గిట్టుబాటు రాదు, ఐదు వందలు మూడు వందలు మిగులుతాయి. అదంతా కూడా మార్కెట్ సింగభూపాలెం చేపల మార్కెట్, చేపల చెరువు దగ్గరే చెరువులు అమ్మే చేపల మార్కెట్. కిలో నూట నలభై రూపాయలు ఫ్రెష్ చేప. చూడండి బ్రతికే ఉన్నాయి చేపలు. ముందు టికెట్ తీసుకోవాలా, టోకెన్ తీసుకున్నాకనే అమ్ముతారు. ఆ టోకెన్ ఇస్తే వాళ్ళు చేపలు తూకం వేసి ఇస్తారు. ముందు మారాబారగాళ్లకు ఇస్తారు, మారాబారగాళ్ళు తిరిగి అమ్ముకోవాలి కనుక వాళ్ళు కిలోకి ఒక ఇరవై ముప్పై రూపాయలు చూసుకుని అమ్ముకుంటారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇది సింగభూపాలెం చేపల కథ స్టోరీ, చెరువు స్టోరీ. చూడండి. ఓకే ఫ్రెండ్స్, అది ఈ బోట్లు ఇలా వెళ్ళి ఆ చేపలు పట్టుకొని వస్తారు. ముప్పై నలభై కేజీలు ట్రిప్పుకు ఒక యాభై కేజీలన్నా పడతారు. కనుక ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీకు కూడా కావలిస్తే అడ్రస్కి రండి. సుజాత నగర్ మండలం, సింగభూపాలెం రిజర్వాయర్ చెరువు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.